హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీ హ్యాండ్ డిజైన్ అయితే చూద్దామా. ఎలా స్టిచ్ చేస్తానో మీరు పూర్తిగా చూడండి. ఫస్ట్ మనము ఎల్బో హ్యాండ్స్ లాగా సేమ్ కట్ చేసుకోవాలండి. ఎల్బో హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకుంటామో హ్యాండ్ని అయితే ఆ విధంగా కట్ చేసుకున్నాక ఇటు నుంచి 4 ఇంచీలు అటు నుంచి 4 ఇంచీలు ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనం తీసుకున్నాక ఈ విధంగా ఆక్ షేప్లో మనము డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. వేసిన తర్వాత క్లాత్ లోపలికి ఇలా మడుచుకుంటూ చూపిస్తున్న విధంగా ఇక్కడ మనము ఆక్ షేప్లో అయితే కట్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న కట్ పెట్టుకొని ఇలా లోపలికి మడుచుకుంటే నీట్గా క్లాత్ అనేది తిరుగుతుంది. ఇలా తిరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా చేతితో ఒకసారి ఇలాగా మనము ప్రెస్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మనము రెండు హ్యాండ్స్ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన తర్వాత 5 ఇంచుల వెడల్పుతో ఇంత క్లాత్ని అయితే తీసుకోవాలండి. పొడవు 10 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇలా అయితే మనము ఫస్ట్ క్లాత్ని ఇలా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర డిజైన్ చేసుకోవడం కోసం ఈ విధంగా అయితే క్లాత్ని మనము ఫస్ట్ అనేది ఇలా వేసుకొని రెడీ చేసుకోవాలి. వేసిన తర్వాత క్లాత్ చివర్లో నీట్గా దారాలు అనేది కట్ చేసుకున్నాక ఒక పిన్నీస్ తీసుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా లోపల గుచ్చుకుంటే ఈ క్లాత్ని అయితే మనము రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ అంటే మనకి ఇక్కడ స్టిచ్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఇలాగా మనము రివర్స్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా రిబ్బన్ టైప్గా మనము రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా రెడీ చేసిన తర్వాత ఒకసారి నీట్గా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసిన తర్వాత 4.5 ఇంచీలు ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలి. 4.5 ఇంచీల దగ్గర పాయింట్ పెట్టుకుంటూ రెండు హ్యాండ్స్కి సమంగా వచ్చేటట్టు రెండు పీసులు అయితే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు సూది దారం తీసుకోవాలండి. 4 పొరలు దారం ఎక్కించుకుంటూ సూది దారం తీసుకోవాలి. అలాగే ఈ మధ్యలో స్టిచ్ చేయడం కోసము గోల్డెన్ పూసలు కూడా మనం తీసుకోవాలి. తీసిన తర్వాత ఈ విధంగా ఫస్ట్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ కరెక్ట్గా సెంటర్ పాయింట్ కంటూ రావాలండి. ఇలా వచ్చిన తర్వాత చిన్నగా ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. మనకి చాక్లెట్ మాదిరిగా ఇది రెడీ అవుతుంది. ఇలా ఫస్ట్ మనము రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్నగా కుచ్చుల్లాగా పెట్టుకుంటూ అయితే స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. సింపుల్గా మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఇలాగా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా బాగుంటుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ దీనిపైన అయితే ఒక పోస్ అనేది పెట్టుకోవాలి. స్టోన్ కూడా పెట్టుకోవచ్చు, పోస్ కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టమే. ఇలా పెట్టిన తర్వాత గట్టిగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. సూది దారంతో దారాన్ని గట్టిగా లాగుతూ గట్టి మూడంటూ ఒకటి వేసుకోవాలి. వేసుకుంటే నీట్గా వస్తుంది, ఊడిపోకుండాను.
చూడండి, ఈ విధంగా సెంటర్ పాయింట్లు పెడుతూ దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ డిజైన్ అనేది సెంటర్కి వచ్చిందా లేదా అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ క్లాత్ ఇలా పెట్టిన తర్వాత నీట్గా దీని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకుంటే ఇది కదలకుండా నీట్గా వస్తుంది.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసిన తర్వాత ఇలా హ్యాండ్స్ దగ్గర అయితే ఈ విధంగా
చివర్లో అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము డిజైన్ అయితే చేస్తాం కదా, ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చివర అంచులు కుట్టుకోవడం కోసము ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మనకి లోపల మడత పెట్టిన క్లాత్ బయటికి రాకుండా, అంటే కుట్టు మీద పడకుండా చూసుకుంటూ నెమ్మదిగా అయితే స్టిచ్ అనేది చేసుకోవాలి. ఒకటి హాఫ్ ఇంచ్ క్లాత్ని వదులుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే కింద వైపు మనకి బార్డర్ వేస్తాం కదా, దాని గురించి హెమ్మింగ్ లేకుండా ఈ విధంగా నీట్గా అయితే క్లాత్ అయితే ఫినిషింగ్తో చాలా సూపర్గా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి చూడండి ఈ విధంగా. మళ్ళీ రెండోసారి కూడా మీకు అర్థం అవడం కోసము ఈ విధంగా అయితే మళ్ళీ చూపిస్తున్నాను రెండో హ్యాండ్స్ని కూడా. చూడండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నెమ్మదిగా క్లాత్ ఏ విధంగా నేను ఫోల్డింగ్ చేశానో మీరు ఒకసారి క్లియర్గా చూడండి. చూసారా, హాఫ్ ఇంచు క్లాత్ని వదులుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే చేసిన తర్వాత ఈ క్లాత్ లోపల నుంచి నెమ్మదిగా అయితే చూడండి, చెయ్యితో ఇలా జరుపుకుంటూ నెమ్మదిగా ఇలా బయటికి తీస్తారంటే నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ అనేది వేసుకొని మళ్ళీ మనము బార్డర్ని అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, క్లాతు నీట్గా ముడతలు రాకుండా దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. నీట్గా అండి, క్లాత్ జరగకుండా నీట్గా చక్కగా వేసుకోవాలి. ఇక్కడ మనకి డిజైన్ అనేది వచ్చింది కదా, అందుకని క్లాత్ ముడతలు రాకుండా నీట్గా సర్దుకుంటూ చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోండి. వేసుకున్నాక మొత్తాన్ని ఇది రివర్స్ చేసుకోవాలి. ఒకసారి చేసి మళ్ళీ ఈ లైనింగ్ క్లాత్ని అయితే చివరి వైపు మనకి పై వైపు అయితే జాయింట్ చేయలేదు కదా, ఈ విధంగా నీట్గా మళ్ళీ ఒకసారి పైకి క్లాత్ ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా సర్దుకోవాలి. సర్దుకుంటూ ఈ విధంగా అయితే లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలండి.
చూడండి, రెండో హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకున్నాక ఈ డిజైన్ పైన అయితే చిన్నగా ఒక లేస్ అంటూ వేసుకోవాలండి. అప్పుడైతే చాలా అందంగా నీట్గా ఉంటుంది. సన్నంగా లేస్ అంటూ గోల్డెన్ కలర్ ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా లేస్ కనుక వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. లుక్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, సన్నంగా ఉంది కదా ఈ లేసు. నెమ్మదిగా ఇలాగా ఈ షేప్లో మనకి ఆక్ షేప్ వచ్చింది కదా, ఈ షేప్లో ఇలాగా లేస్ని ఇలా జరుపుకుంటూ నెమ్మదిగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మూలల దగ్గర సూది కింద వైపు పెట్టి పాదాన్ని పైకి వెత్తుతూ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే ఇక్కడ డిజైన్ దగ్గర అయితే నీట్గా చక్కగా వస్తుంది. లేస్ కుట్టేటప్పుడు అస్సలు లాగకుండా కుట్టుకోవాలండి. ఇలా రౌండ్ షేప్ వచ్చిన దగ్గర మనకి లూజ్గా లేస్ వదులుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనకి లాగితే ఈ డిజైన్ అనేది పైకి ఇలా లేస్తుంది, అలాగా హ్యాండ్స్ దగ్గర అయితే నీట్గా కనిపించదు. అందుకని మనకి లేస్ని ఇలాగా జరుపుకోవాలి, అస్సలు లాగకుండా నెమ్మదిగా. చూడండి, ఈ విధంగా లేసు లాస్ట్గా అయిపోయింది కదా కుట్టడము. ఇలాగ చివర్లో కట్ చేసుకొని ఇలాగ నెమ్మదిగా లోపలికి మడుచుకుంటూ పైకి కనిపించకుండా నీట్గా ఇలా లోపలికి మడుచుకుంటూ దీని మీద అయితే మరో స్టిచ్ అనేది చేసుకోవాలండి. ఇది చాలా సింపుల్. ఇలాగ ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా వస్తుంది. ఇలాంటి డిజైన్లు అయితే చాలా ట్రెండింగ్ అండి. ఇప్పుడు హ్యాండ్ డిజైన్లు అయితే చాలా ఎక్కువగా ట్రెండింగు. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనము బార్డర్ని అయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ సర్దుకోవాలి, రెండు చేతులకి ఒకే విధంగా వచ్చినట్టుగా. బార్డర్లో అయితే స్టోన్స్ ఉన్నాయి. మనం ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు సూది విరిగిపోకుండా నెమ్మదిగా అయితే సూది ఇలా జరుపుకుంటూ నెమ్మదిగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. సూది దీని మీద అయితే పడినట్టుగా అయితే సూది అయితే విరిగిపోతుంది, అందుకే నెమ్మది నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. చివర్లో ఇలా క్లాత్ లోపలికి ఇలా మడుచుకోవాలి. బార్డర్ క్లాత్ను ఇలా మడుచుకుంటూ ఇలాగా మళ్ళీ మనము ఇలా తిప్పుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వారికి అయితే ఇలా చెప్తున్నానండి. స్టిచ్చింగ్ ఆల్రెడీ చేస్తున్న వారికి అయితే ఇవన్నీ తెలిసి ఉంటాయి. కొత్త వారి కోసం అయితే నేను చెప్తున్నది.
చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ పై వైపున మనము బార్డర్ని అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా క్లాత్ని ఇలా లోపలికి మడుచుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా నెమ్మదిగా వేసుకోవాలండి. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి సూది దగ్గర పడకుండా చూసుకుంటూ పాదాన్ని ఇలాగ నెమ్మది నెమ్మదిగా ఎత్తాలి. పైకి ఎత్తుకుంటూ అయితే ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే రెండు హ్యాండ్స్లు డిజైన్ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే మనము హ్యాండ్స్ని బ్లౌజ్లో అయితే జాయింట్ చేసుకోవాలి. ఇవి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ని సెంటర్ పాయింట్ నుంచి జాయింట్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది, ఉగ్గులు రాకుండా నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇలా మీరు కూడా మీ బ్లౌజులు చాలా సింపుల్ డిజైన్ అయితే రెడీ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన channel subscribe. Thank you for watching my video అండి. Thank you.